క్రీస్తునందు ప్రియమైన దైవ జనాంగమా, నా పేరు పాస్టర్ పసుపులేటి పేతురు. నేను దేవుని సేవకుడను. ఈనాటి అంశము సేవకుడా నిన్ను దర్శించు కాలము. మీరు కాలము నెరిగి నిద్ర మేలుకోను వేళ అయినదని తెలుసుకొని అలాగున చేయుడి. రోమాపత్రిక పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం. ఇది ప్రభు కొరకు మేలుకొనవలసిన సమయం, నిద్ర నుండి మేలుకొనవలసిన సమయం ఇది. సాతాను అనేకులకు గాఢ నిద్ర అనే ఆత్మను నిచ్చి నిద్రపుచ్చుచున్నాడు. దేవుని బిడ్డలు నిద్ర నుండి మేలుకొని ధూళి దులుపుకొని ప్రభు కొరకు లేచి ప్రకాశించవలసిన సమయం ఇది. ఈనాడు దేవుని యొక్క పిల్లలు తమ సాక్ష్యాలను వెలిగించి ఆ యొక్క వెలుగును అనేకులకు ప్రకాశించినట్లుగా దీపస్తంభం మీద పెట్టాలి. ఓ క్రైస్తవ విశ్వాసి, నీవు మండుతూ వెలుగుతున్నటువంటి ఒక దీపమై ఉన్నావా? ప్రభు కొరకు ప్రకాశించే ఒక జ్యోతిగా వెలుగుతున్నావా? సంసోన్ అనే వ్యక్తి అలనాడు ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల పక్షముగా న్యాయాధిపతిగా ప్రభు ఏర్పరచుకున్నాడు. ఫిలిష్తీయుల బారి నుండి, వారి బానిసత్వం నుండి తన ప్రజలను విడిపించడానికి సంసోనును లేపాడు. సంసోను కొంతకాలము బాగానే సాగాడు. కానీ లోకేచ్ఛ, శరీరేచ్ఛ అనేది తన జీవితంలోనికి వచ్చిన తర్వాత సంసోను తన వ్రతాన్ని వీడి పాపము యొక్క దుష్టశక్తికి లోనై దెలీలా అనే ఒక స్త్రీ తొడ మీద నిద్రపోతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. సంసోను, నీ నిద్ర నుండి మేలుకొనవా? నీ కొరకు భయంకరమైన ఆపద కాచుకొని ఉన్నది. ఇది నిద్రపోయే సమయము కాదు, ప్రభువు కొరకు కనిపెట్టి ప్రార్థన చేసే సమయము. ప్రభు కొరకు రాత్రి అనక పగలనక, సమయము అసమయమనక ప్రభు యొక్క సువార్తను ప్రకటించే సమయం ఇది. ప్రియ శ్రోత, నేను అలసి ఉన్నానని నీవు చెప్పవద్దు. ప్రభు కొరకు ప్రార్థన చెయ్యి. నశించుచున్న ఆత్మల కొరకు పాటుపడు. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన సిలువను తాను ఎత్తుకొని తన్నును తాను ఉపేక్షించుకొని ప్రభువుని వెంబడించాలి. ప్రభు యొక్క సేవలో అలసట అనేది ఉండకూడదు. ప్రభు యొక్క సేవలో నేను లెగవలేను అని తెలియచేయకూడదు. ఏలియా అనే వ్యక్తిని మనం గమనిస్తే దేవుని యొక్క సేవ పట్ల చాలా అత్యాసక్తి కలిగిన వాడు. ఇంచుమించుగా బయలు ప్రవక్తలను హతమార్చి దేవుని యొక్క సేవలో అగ్నిగా మండిన వ్యక్తి ఏలియా. కానీ ఒకానొక దినాన బదరీ వృక్షం క్రింద కూర్చొని అతడు నిద్రపోతున్నాడు. ఆ యొక్క సమయంలో దేవుని యొక్క స్వరము ఏలియా గమనించాడు. ప్రియ శ్రోత, పడిపోవటానికి ఎంతో సమయం పట్టదు. పడిపోయిన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతో సమయము హెచ్చించాలి. పడకుండా మన జీవితాలను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
యోనా, ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన సొరచెట్టు విషయంలో నీ విచారపడుచున్నావే. నూట ఇరవై వేల మంది ప్రజలు, పశువులు, మహాపురమైనటువంటి నినేవి విషయంలో నేను విచారపడొద్దా? యోనా నాలుగు పది. నిజమే ప్రియ శ్రోత, దేవుడు ఎంతో ఎదురుచూస్తూ ఉన్నాడు. నీ కాలము నెరిగి నిద్ర మేలుకుందాం, ప్రభు యొక్క పని విషయంలో మండుదాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించింది. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనపడుచున్నది. యెషయా అరవై ఒకటి రెండు వచనములు. క్రీస్తునందు ప్రియమైన దైవ జనాంగమా, ప్రభు కొరకు పనిచేసే సమయం ఆసన్నమైనదని నిద్ర మేలుకొని ప్రభు పరిచర్యలో కొనసాగుదాము. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృప, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము సన్నిధి సదాకాలం మనకు తోడయుండునుగాక. ఆమేన్. బిల్లీ గ్రహం గారిని ప్రభు పిలి పిలవగా బిల్లీ గ్రహం గారి యొక్క హృదయం బద్దలైపోయింది. ప్రపంచ ప్రఖ్యాతగాంచిన సువార్తికుడిగా పనిచేశాడు. ఒక ఆటగాడై ప్లే గ్రౌండ్ను వదిలి ప్రభు యొక్క మాటకు లోబడిన సేవకుడు ఎంత ధన్యుడు, ఎంత ధన్యుడు.